Hi hello, welcome to R Telugu. Tribanadhari Barbarik ఈ సినిమా డైరెక్టర్ సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే పోస్ట్ చేసిండు. ఆ వీడియోలో ఏముందంటే, నేను త్రిబాణధారి సినిమా డైరెక్టర్ని, ఈ సినిమాని నేను తీసిన, కానీ థియేటర్కి జనాలు రావట్లేదు. నేను థియేటర్కి వెళ్ళి చూసిన 10 మంది కూడా థియేటర్లో లేరు. ఎందుకు రావట్లేదు అని అతను చాలా ఎమోషనల్ అయితే అయిండు ఒక సెల్ఫీ వీడియోలో. ఇంకా అతను ఏమన్నాడంటే, మలయాళం సినిమాల్ని చాలా ఆదరిస్తున్నారు, కంటెంట్ ఉన్న సినిమాల్ని థియేటర్కి వచ్చి చూస్తున్నారు. సో నేను కూడా ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా తీస్తా అని చెప్పేసి ఈ సినిమా తీసిన, కానీ ఈ సినిమాకు ఎవరు రాలేదు. నేనేం చేయాలి, ఏం చేస్తే థియేటర్కి వస్తారు? మీరు సినిమా చూసి బాగాలేదంటే నాకు ఓకే, కానీ సినిమా చూసేందుకే రావట్లేదు కదా, అసలు ఏం చేస్తే థియేటర్కి వస్తారు అని అతను ఆ వీడియోలో వాపోయిండు. ఇంకా అతను మూవీ థియేటర్లో సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు థియేటర్లో జనాలు ఎవరు లేరు అని చెప్పేసి వాళ్ళ వైఫ్తో ఆయన వెళ్ళిండట. అట్లా వెళ్ళినప్పుడు నువ్వు చూసిరా నేను ఇంటికి వెళ్తా అంటే వాళ్ళ మిసెస్ వెంటనే అతన్ని ఫాలో అవుతూ వచ్చిందట, ఎక్కడ ఇతను మనస్తాపం చెంది సూసైడ్ చేసుకుంటాడు అని. సో అట్లా ఆయన చాలా బాధపడ్డాడు. కంటెంట్ ఉన్న సినిమా చూస్తారని చెప్పేసి నేను 2.5 సంవత్సరాలు చాలా కష్టపడ్డా. సో అయినా కూడా ఈ సినిమా ఈరోజు సరిగా ఆడట్లేదని ఆయన ఫీల్ అవుతుండనమాట. ఈ సినిమా బాగాలేకపోతే నా చెప్పుతో నేను కొట్టుకుంటా అని అతను ఒక ఛాలెంజ్ చేసిండట. థియేటర్లో జనాలు అయితే లేరు. సో సెల్ఫీ వీడియోలో అతను చెప్పు తీసుకొని అతనే కొట్టుకున్నాడు. ఆ విధంగా అయితే ఆయనే అంత మనస్తాపానికి గురైండనమాట. ఇప్పుడు మనం ఒకసారి రియాలిటీలోకి వెళ్తే కొన్ని సినిమాలు బాగున్నా సరే ఆడవు. ఎందుకు ఆడవంటే దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఆ సినిమా రిలీజ్ అయిన టైం కావచ్చు, సినిమా రిలీజ్ అయిన నెంబర్ ఆఫ్ థియేటర్లు కావచ్చు, ఇంకా ఒకవేళ సినిమా రిలీజ్ అయిన టైంలో ఐపీఎల్ మ్యాచెస్ ఉన్నా, లేదా ఏదైనా పండుగలున్నా, ఇంకేమైనా ఉన్నా థియేటర్కి జనాలు పెద్దగా రాకపోవచ్చు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ సినిమా నడుస్తుంది థియేటర్లో, ఇప్పుడు వినాయక నవరాత్రులు అయితే నడుస్తున్నాయి. సో అందరూ సెలబ్రేషన్ మూడ్లో ఉండుంటారు. ఈ టైంలో మూవీకి ఒకవేళ వాళ్ళు వెళ్ళకపోవచ్చు, దానివల్ల కూడా ఈ సినిమాకి క్రౌడ్ కొంచెం తక్కువ ఉండొచ్చు. సో అందువల్ల కూడా రాకపోవచ్చు. కానీ డైరెక్టర్ ఇలా ఎమోషనల్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఒక సినిమా నెంబర్ ఆఫ్ థియేటర్స్లో విడుదల కావాలంటే ఒక మంచి డిస్ట్రిబ్యూటర్ మనకి దొరికితే అది నెంబర్ ఆఫ్ థియేటర్స్లో, నెంబర్ ఆఫ్ సెంటర్స్లో రిలీజ్ అవుతుంది. అలా దొరకనప్పుడు కూడా ఎక్కువ థియేటర్స్లో రిలీజ్ కాదు. ఎక్కువ థియేటర్స్లో రిలీజ్ కానప్పుడు కూడా సినిమాకి సరిపడా రెవెన్యూ రాకపోవచ్చు. సో ఒక సినిమా నడవాలంటే ఎన్నో ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ సినిమా రిలీజ్ అయిన టైం అనుకోండి, నెంబర్ ఆఫ్ థియేటర్స్ అనుకోండి, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. ఫీల్డ్ ఏదైనా సరే, పని ఏదైనా సరే గెలుపోటములు కామన్. కొన్ని కొన్ని సందర్భాల్లో భారీ బడ్జెట్ చిత్రాలు కూడా అట్టర్ ఫ్లాప్ అయిన సందర్భాలని, కొన్ని సినిమాలు ఆడకున్నా సరే పబ్లిక్ కోసం ఎన్ని వందల కోట్లు వసూలు చేసినాయి, అన్ని వందల కోట్లు వసూలు చేసినాయి అని పోస్టర్లు విడుదల చేసిన సందర్భాలని. సో త్రిబాణధారి బార్బరిక్ ఈ సినిమా ఆడలేదన్నంత మాత్రాన ఇది మంచి సినిమా కానట్టు కాదు. కొన్నిసార్లు సినిమా మంచిగా ఉండి ఆడిన సందర్భాలున్నాయి, కొన్నిసార్లు సినిమా బాగలేకున్నా ఆడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో మనం ఏది గెస్ చేయలేము. మన పని ఏంటంటే మంచి సినిమాని తీయడం, జనాల్లోకి తీసుకెళ్లడం, మంచి డిస్ట్రిబ్యూటర్ ద్వారా నెంబర్ ఆఫ్ థియేటర్స్లో విడుదల చేయడం. ఇది మాత్రమే మన చేతిలో ఉందని director mohan srivatsa అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఈ మాట నేను జస్ట్ ఒక సినిమా ప్రేక్షకుని లాగానే చెప్తున్నాను. ఇంకా ఈ వీడియోలో ఆయన పరభాష చిత్రాల్ని ఆదరించినంతగా మన తెలుగు సినిమాల్ని ఆదరించట్లేదు అని బాధపడ్డాడు. వీలైతే నేను మలయాళం ఇండస్ట్రీకి వెళ్తా, అక్కడ మూవీ తీసి మన తెలుగు ప్రేక్షకులు నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా అని కూడా ఒక మాట అన్నట్టయితే అన్నాడు ఈ వీడియోలో. ఏది ఏమైనప్పటికీ ఒక్క మూవీ సరిగా ఆడనంత మాత్రాన, ఒక్క మూవీకి సరిగా జనాలు రానంత మాత్రాన ఆయనకు టాలెంట్ లేనట్టు కాదు, సినిమా మంచిగా లేనట్టు కాదు. సినిమా బాగున్నా సరే ఎందుకు రావట్లేదు అని కూడా ఆయన బాధపడ్డాడు. సో ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమాలో అయినా ఆయనకు మంచి సక్సెస్ రావాలని మనం కోరుకుందాం. అయితే రీసెంట్గా 8 వసంతాల మూవీ అయితే రిలీజ్ అయింది. అది థియేటర్లో పెద్దగా ఆడలేదు, బట్ ఓటీటీలో మాత్రం చాలా మంచిగా ఆడిందని, ఓటీటీ ద్వారానే ఆ సినిమా ప్రొడ్యూసర్కి ఎక్కువ అమౌంట్ వచ్చిందని ఆ సినిమా డైరెక్టర్ ఫణీంద్ర నార్శెట్టి గారు అయితే చెప్పారు. సో త్రిబాణధారికి థియేటర్కి జనాలు రాకపోయినా సరే ఓటీటీలో రేపు విడుదలైనాక మంచిగా ఆడవచ్చు, అప్పుడు ఈ డైరెక్టర్ మంచి పేరు రావచ్చు. సో థియేటర్లో ఆడినంత మాత్రాన హోప్స్ వదిలేసుకోవాల్సిన అవసరం లేదు. చూస్తూనే ఉండండి r telugu.